Hi friends, welcome to Swathi Fashion Tailors. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా టేప్ మెజర్మెంట్స్ తో బ్లౌజ్ కటింగ్ అనేది నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా బిగినర్స్ అయితే ఈ వీడియోని ఒక 10 నిమిషాలు స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. అప్పుడే మనం చాలా అంటే చాలా ఈజీగా మీ బ్లౌజెస్ మీరే ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు నేనైతే ఫుల్గా మీకోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మ్యాక్సిమం నేను క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్కి మనకి లైనింగ్ పార్ట్ అనమాట. మీటర్ ఒక్క అయితే నేను తీసుకున్నాను. చూడండి, ఇలాగా నీట్గా మనం ఎలాంటి ఫోల్డింగ్స్ అనేవి లేకుండా నీట్గా ఇలా సర్దుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, అంచులు మనకి ఆపోజిట్ ఉండేలాగా క్లాత్ అనేది పరుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలా బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అయితే చెప్పాను ఫ్రెండ్స్. అలాంటి బ్లౌజ్ కటింగ్స్ ఎన్నో మనకి టేప్తో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే కొన్ని అయితే నేను బాడీ మెజర్మెంట్స్ తోటి ప్లస్ ఆది బ్లౌజ్తో కూడా నేను కొన్ని అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఆది బ్లౌజ్తో కావాలంటే మన ప్రీవియస్ వీడియోలు అయితే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. మనకిచ్చిన ఆది బ్లౌజ్ చూడండి ఇలా ఉంది. మనకి ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ అనేది రాకూడదు ఫ్రెండ్స్. అలా ఉన్నప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గానే ఉంది. ఉక్సులు కాజా పట్టీ అయితే గ్యాప్ అనేది అయితే లేదు. ఒకసారి అలాంటి గ్యాప్ వచ్చినప్పుడు మనకి ఆది మెజర్మెంట్స్ అనేవి బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా లేనప్పుడు ఈ మెథడ్లో అయితే మీరు బ్లౌజ్ కటింగ్ అయితే చేయండి. టేప్ అనేది ఎక్కడ ఎలా యూజ్ చేయాలనేది నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు అనేది ఇలా మెజర్ చేసుకున్నాను. ఆది బ్లౌజ్ వచ్చేసి మనకి వీపు దగ్గర వెనక బ్యాక్ వచ్చేసి డాట్ ఉంది కదా, ఆ డాట్ని ఇలా పట్టుకున్నప్పుడు మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా మెజర్ చేసుకోవచ్చు. చూడండి, ఒక్కసారి ఇలా మెజర్ చేసుకున్న తర్వాత స్కేల్తో మనం ఒక లైన్ అయితే గీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఖర్చు కోసం కూడా ఇంకొక లైన్ అయితే ఒక పావు ఇంచు మార్జిన్తో నేను ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను, ఇది ఖర్చు కోసం. ఇదే విధంగా కింద కూడా ఒక లైన్ అయితే గీస్తున్నాను. ఆల్రెడీ నేను ఖర్చు కోసం వదిలేసి పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కింద అంచులు అనేవి తిన్నగా ఉండవు కాబట్టి మనం దానికి ఒక మార్జిన్ అనేది గీసుకోవాలి. సో ఇలా మనం ఫస్ట్ బ్లౌజ్ పొడవు అనేది మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట ఇది. ఇలా కటింగ్ కోసం మనం మార్జిన్ చేసుకున్నప్పుడు నెక్స్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి వీపు కింద మనకి వీపు సెంటర్కి అనేది ఫోల్డింగ్ చేసి వీపు ఒక్కసారి ఇలా ఫోల్డింగ్ చేసి మెజర్మెంట్ అనేది ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంది కదా ఈ సెంటర్ అనమాట. చూడండి, ఈ సెంటర్ దీన్ని మనం ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఇలా పట్టుకొని కింద నుంచి ఇలా ఖర్చు కోసం కిందని వదిలిపెట్టలేదు, పైన వచ్చేసి ఖర్చు కోసం ఒక పావు ఇంచి 2 మార్జిన్స్ అయితే కొట్టాను అనమాట. అంటే మనకి ఆ కొంచెం వచ్చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత హెమ్మింగ్ పట్టీ కోసం అనమాట. అది హెమ్మింగ్ పట్టీ కోసం ఒక పావు ఇంచు పైకి అయితే మార్జిన్ చేశాను. అలాగే ఇక్కడ కింద ఒక లైన్ అయితే మన నెక్ వెడల్పు కోసం గీసుకున్నాను. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది ఫ్రెండ్స్, నెక్ ఇది ఏ సైజ్ బ్లౌజు దాన్ని బట్టి మనం పైన ఎంత తీసుకుంటున్నాం కింద ఎంత తీసుకుంటున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ పైన వచ్చేసి మనం టేప్ తోటి చూసుకుందాం. ఇది వచ్చేసి 36 సైజ్ అనమాట. సో అందుకని నేను ఇక్కడ వచ్చి 2.5 అయితే తీసుకున్నాను. చూడండి, 2.5కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే కింద వచ్చి ఒక 3 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటే సరిపోతుంది. నెక్ అనేది మనకి కింద రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే నెక్ కన్నా కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఇలా నెక్ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, నెక్ ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకి వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. అంటే టోటల్గా మనకి 5.5 అయితే నేను తీసుకున్నాను అనమాట. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, అలాగే నెక్ వచ్చేసి 2.5, అలాగే చంక డౌను పావుదకు 6 అయితే తీసుకున్నాను. అంటే ఒక పావు ఇంచు తక్కువగా 6 అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం నెక్ ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్ అలాగే మన చెస్ట్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అవి రెండు ఎలా చూసుకోవాలనేది మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా చెస్ట్ వచ్చి 4 ఫోల్డింగ్స్ మీద మనకు 9 ఇంచులు అనమాట. ఇక్కడ చూడండి, ఒకటి బాకు మార్క్ చేసుకొని చంక ఆర్మ్ రౌండ్ అనేది ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. కరెక్ట్గా మనకి ఇక్కడ 9 అనేది ఇక్కడికి మ్యాచ్ అవుతుంది. ఒక్కసారి చూడండి, కరెక్ట్గా 9 ఉంది అంటే ఇక్కడికి రావాలి. చంక ఆర్మ్ రౌండ్ కూడా మనం ఇక్కడ నుంచి మెజర్మెంట్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా 8 చూడండి, నాకు 8కి కొంచెం తగ్గిందనమాట. సో ఇంకొక పావు ఇంచి కిందకు ఒక లైన్ అయితే గీసుకుంటే సరిపోతుంది. మనకి చంక ఆర్మ్ రౌండ్ అలాగే చెస్ట్ లూజు రెండు మ్యాచ్ అయినప్పుడే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు మనం తగ్గినప్పుడు కొంచెం కిందకి చంక డౌన్ దించుకోవడం, అలాగే ఎక్కువ వస్తే కొంచెం పైకి పెంచుకోవడం లాంటివి చేయాలి. చంక ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక పావు ఇంచు అయితే కిందకి నేను మార్కింగ్ చేసుకొని ఎలా డౌన్ అనేది చేస్తే మ్యాచింగ్ చేస్తాననేది చూడండి. ఇక్కడ ఒక పావు ఇంచు చూడండి, కుట్టువార పావు ఇంచు కిందకి దించా అంటే ఇప్పుడు మనం చంక డౌన్ అనేది 6 తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఒకసారి మెజర్మెంట్ అనేది చేసుకొని చూసుకుంటే సరిపోతుంది. కింద గీతకి మనకి మ్యాచ్ అవ్వాలి.
ఇలా మనం చూసుకున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అనేది కరెక్ట్గా సరిపోతే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడికి 8 ఉంది, సరిపోయింది. ఇక్కడ కొంచెం చంక రౌండ్ షేప్ అనేది కొంచెం కిందకి డౌన్ చేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక పావు ఇంచు ఇలా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం చంక ఆమ్ రౌండ్ అనేది నేను మెజర్ చేసుకున్నాను, కరెక్ట్గా 8 అనేది వచ్చేసింది. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చంక ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా కొలుచుకున్నప్పుడు చంక రౌండ్కి అలాగే చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. కొంచెం ఎక్కువ తక్కువలు కూడా రాకుండా పర్ఫెక్ట్గా చంక ఆమ్ రౌండ్ అనేది మెజర్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ అనేది నేను ఇలా మార్క్ చేసుకొని ఏ విధంగా అనేది మనం మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని పేస్ట్ చేసుకొని మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసాం కదా, నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి నేను కట్ చేసుకుంటాను. ఫైనల్గా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. అది కూడా ఏ విధంగా చేస్తాను, క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది ఎలా చేసుకోవాలి అనేది కూడా మీకు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా నీట్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి చంక దగ్గర మన గుర్తు కోసం ఒక డాట్ అనేది ఇస్తే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా ఐడెంటిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే కింద ఒక చిన్న టిప్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బ్యాక్ డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా స్టిచ్ దగ్గరికి ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు సైడ్కి ఇలాగా ఖర్చు అనేది తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మన చంక వైపు ముడతలు రాకుండా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. చూడండి, ఇలా హ్యాండ్స్ అనేది ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్, ఫోల్డింగ్ అనేది మన వైపు, అలాగే అంచులు అనేవి కూర అంచులు ఆపోజిట్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ఉన్నప్పుడు ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే ఒక లైన్ గీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మనకిచ్చిన ఆది బ్లౌజ్ నుంచి వాళ్ళు ఒక 1 ఇంచ్ అయితే బ్లౌజ్ హ్యాండ్ పొడవు అనేది పెంచమన్నారు అనమాట. దాన్ని ఎలా పెంచుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడ 1 ఇంచ్ ఉండేలాగా నేను ఇట్లా వదిలేసి ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఫస్ట్ వదిలాను, తర్వాత వాళ్ళు పెంచమన్న 1 ఇంచ్ కోసం ఇంకొంచెం అయితే వదిలి మనకి అలాగే పైన ఖర్చు కోసం అలాగే కుట్టు దగ్గర 2 మార్కింగ్లు అనేవి చేసుకున్నాను. అలాగే మనకి ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడికి వస్తుంది కాబట్టి కరెక్ట్గా స్టిచ్ అనేది ఎక్కడ పడుతుందో అక్కడికి ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, చంక దగ్గర ఇక్కడ అనమాట. ఇక్కడ నుంచి హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ విధంగా కటింగ్ చేసుకున్నానో, మార్క్ చేసుకున్నానో అదే విధంగా హ్యాండ్ కటింగ్ అనేది చేస్తున్నాను. సో ఈ విధంగా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్న ఫ్రంట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా క్లాత్ అనేది క్రాస్గా చూసుకొని బ్యాక్ పార్ట్ పెట్టేసి సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే అవుట్లైన్ అనేది గీసేసాను. అలాగే కింద అనేది ఒక 2 ఇంచెస్కి ఫోల్డింగ్ చేశాను. బ్యాక్ పార్ట్లో నుంచి 2 ఇంచెస్ మనం మైనస్ చేస్తే మిగిలింది మనకి ఫ్రంట్ పార్ట్ పొడవుగా తీసుకోవచ్చు. కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది, మ్యాక్సిమం వస్తుంది. ఈ టిప్ నచ్చితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది అవుట్లైన్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ మనకి నెక్ అనేది మనం చూసుకోవాలి ఫస్ట్. చూడండి, నెక్ అనేది ఇక్కడ ఖర్చుతో కూడా కలిపి ఇలా పట్టుకుంటున్నాను. ఖర్చు కోసం ఇక్కడ పావు ఇంచు. సో ఇక్కడ నుంచి హ్యాండ్ మనకి చూడండి, నెక్ అనేది ఇలా రౌండ్ షేప్ అనేది ఇలా పట్టుకుంటే కరెక్ట్గా ఇక్కడికి సరిపోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి నెక్ అనేది ఏ విధంగా ఉందో ఫ్రంట్ పార్ట్ ఆ విధంగా నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ఒక 4 హుక్స్లకి ఒక మార్క్ చేసుకుంటున్నాను. అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ అయితే మార్క్ చేశాను. ఈ 1 ఇంచ్ వచ్చేసి మన ఖర్చుల కోసం 4 హుక్స్లకు మార్క్ చేసుకొని అక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటే మనకి ఉక్సులు కాజా పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే షేప్ పొడవు కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా ఖర్చులతో సహా మార్కింగ్ అనేది మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ 3 డాట్స్ అనేవి కలుపుకుంటూ ఇలాగా ఒక లైన్ అయితే గీసేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అలాగే చంక వైపు ఒక హాఫ్ ఇంచ్ లో కూడా తీసేసుకున్నాం. మనం ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదేవిధంగా కటింగ్. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఉక్సులు కాజా పట్టీ దగ్గర పట్టేసినట్టు ఉండకుండా చాలా ఫ్రీగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టిప్ కనుక నచ్చితే మీరు ఫాలో అవ్వండి. పైన ఉక్సుల దగ్గర ఎటువంటి ఎక్స్ట్రాలు అనేది తీసుకోలేదు. కింద మటుకే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా నేను మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ తోటి అలాగే ఫ్రంట్ పార్ట్లో పట్టేసినట్టు షేప్ పట్టి దగ్గర పట్టేసినట్టు రాకుండా చాలా నీట్గా వస్తుంది. చాలామంది ఇలాంటి కంప్లైంట్లు అయితే చేస్తుంటారు ఫ్రెండ్స్, షేప్ పట్టి దగ్గర ఉక్సుల దగ్గర పట్టేసినట్టు ఉంటుందని. అలాంటి ప్రాబ్లం అయితే మీకు వస్తే మటుకి ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో టోటల్గా మనకి blouse back and hands front part అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉంది కదా.
నేను ఇక్కడ ఖర్చులు కూడా నీట్గా ఖర్చులతో కూడా మనం మార్కింగ్ అనేది చేసేసుకున్నాం అన్నమాట. మనకు స్టిచ్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఐడెంటిఫికేషన్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ ఈజీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ వైపు డాట్స్ అనేవి మనకి ఫ్రంట్ డాట్ కోసం నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇదైతే ఎటువంటి మెజర్మెంట్స్ అనేది నేను ఇక్కడ చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు మెజర్మెంట్స్తో కావాలంటే నా ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెకప్ చేయండి. చెక్అవుట్ చేసి మీకు యూజ్ అనుకుంటుంటే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. నేను ఇలా ఉజ్జాయింపుగా అయితే గీస్తున్నాను. ఇలా వస్తాయి మనకు షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నేను కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఫోల్డింగ్స్ పడిపోతుంది. సో దాన్ని నీట్గా సర్దుకొని కరెక్ట్గా మనకి హ్యాండ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి ఇలా 4 ఫోల్డింగ్లు వేసి నేను హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనకి జాయింట్ అయితే పడుతుంది. వర్క్ ఇచ్చాడు కదా, ఈ వర్క్ అయితే మళ్ళీ జాయింట్ పడుతుంది. జాయింట్కి ఈ ఫ్యాబ్రిక్ అనేది నేను ఇక్కడ యూజ్ చేసుకుంటాను. ఇది జాయింట్కి అనమాట. సో మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అనేవి కటింగ్ చేయాలి. ఈ వీడియోలో షేప్ బెల్ట్ కటింగ్ అనేది నేను చూపించలేదు ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ మెజర్మెంట్స్తో ఎలా తీసుకోవాలి అనే దాని గురించి నా ప్రీవియస్ వీడియో అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేయండి. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా like and share, subscribe friends. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి నాకైతే చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది ఇంత ఈజీగా సింపుల్గా అనేది చేసుకోవచ్చు. ఎంత రాని వాళ్ళు కూడా ఒక 10 నిమిషాలు కనుక కేటాయించి ఈ వీడియో చూడగలిగితే చాలా అంటే చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇదన్నమాట. సో టోటల్గా మన బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. Thank you.